హెచ్చరికగా నిలిచిన మన దేశం నూట ముప్పై కోట్ల ఆంధ్రుల భారతీయుల గుండె చప్పుడుగా నిలుస్తోంది. అడుగు ముందుకేస్తే ఖబర్దార్ అంటున్న మన త్రివర్ణ పతాకం త్రివిధ సాయుధ దళాలకు ప్రతీకగా నిలుస్తోంది. పెరేడ్ కమాండర్స్ గా మరి చేసినటువంటి విశిష్ట సేవలు అందిస్తున్నారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి క్యాన్సర్ స్క్రీనింగ్ చేసి సకాలంలో గుర్తించి సత్వర చికిత్స అందించడం కోసం నిపుణులైన వైద్యులకు రిఫర్ చేయడం జరుగుతుంది. చిన్న వయసులోనే గర్భం తల్లి బిడ్డకు ప్రాణాపాయం అంటూ ప్రతి ఒక్కరికి దానిపైన సరైనటువంటి అవగాహన కలిగిస్తూ ముందుకు సాగుతున్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటూ మరి ప్రతి వారం కూడా ప్రతి శనివారం దీనిపైన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. యోగాంధ్ర, అలాగే ఆడబిడ్డను సంరక్షించుకుందాం, నూట నాలుగు వాహనం, నూట ఎనిమిది వాహనం, వీటన్నిటి గురించి అవగాహన కలిగిస్తూ ముందుకి ఒకటొకటిగా ముందుకి కదలిపోతూ ఉన్నాయి. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ద్వారా క్షేమమైనటువంటి తల్లిని బిడ్డను హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి బాలింతలకు సరైనటువంటి తీవ్ర సరైనటువంటి వైద్యాన్ని సకాలంలో అందించి గత రెండు నెలల్లో ఎనిమిది వందల ముప్పై ఏడు మందికి ఉచిత రవాణా సౌకర్యం కలిగించి ముందుకు దూసుకుపోతూ ఉంది నూట నాలుగు వెహికల్, అలాగే తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ముందుకు సాగిపోతూ ఉన్నాయి. ఇక తదుపరి రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ వారి శకటం ముందుకు తరలి వస్తూ ఉంది. అత్యంత సుందరంగా ముస్తాబు చేసుకొని ప్రపంచంలోనే ఈ గృహం లేని వారంటూ ఎవరు ఉండకూడదనేటువంటి లక్ష్యంలో జమ చేయటం జరిగింది. ఇక డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా ఆరోగ్యకరమైన పౌష్టికాహారాన్ని అందిస్తూ ఎనభై ఆరు వేల ఎనిమిది వందల యాభై రెండు మంది విద్యార్థిని విద్యార్థులకు రుచికరమైన పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. ఐదు జూనియర్ కాలేజీలతో పాటుగా పద్దెనిమిది హై స్కూల్ ప్లస్లలో కూడా రెండు వేల మూడు వందల తొంభై ఏడు మంది ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజనం అందిస్తున్నారు. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్లను తొంభై తొంభై మూడు వేల నాలుగు వందల అరవై నాలుగు మంది విద్యార్థిని విద్యార్థులకు అందించగా పిఎం శ్రీ పాఠశాలలుగా మౌలిక వసతులతో ఇరవై ఆరు పాఠశాలలు ఎంపికై ముస్తాబవుతున్నాయి. ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు భవిత కేంద్రాలలో థెరపీ అందిస్తున్నారు. అందరినీ ఇంక్లూడ్ చేసుకుంటున్నటువంటి ఈ చక్కటి శకటం మరింత అభివృద్ధి పథంలోకి ముందుకు సాగిపోతూ ఉంది. ఇక వ్యవసాయ శాఖ వారి అలాగే ఉద్యానవన శాఖ శకటం.